విద్యాశాఖ విధానాలపై పునరాలోచన చేయాలి. రాష్ట్రంలో పాఠశాల పునర్విభజన, క్రమబద్ధీకరణకు ప్రభుత్వం విడుదల చేసిన ఉత్తర్వులు అసంబద్ధంగా ఉన్నాయని ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు జి హృదయరాజు, ఎస్ చిరంజీవి విమర్శించారు. ప్రధానంగా తెలుగు మీడియాన్ని పూర్తిగా విస్మరించడం, సబ్జెక్టు ఉపాధ్యాయులను ప్రాథమిక పాఠశాలకు పంపడం, కొత్త ఉన్నత పాఠశాలకు ప్రధానోపాధ్యాయుడు పీటీలను కేటాయించకపోవడం వంటి నిర్ణయాలు గందరగోళంగా ఉన్నాయన్నారు. ఈ విధానాలపై పునరాలోచన చేయాలని ఒక ప్రకటనలో విడుదల చేశారనమాట. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్నాయి ఉద్యోగులకు సంబంధించి ఏవైతే పదోన్నతులు ఇవన్నీ జరుగుతున్నాయో ఇందులో అనేక అవకతవకలు అయితే ఉన్నాయని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారు. ముఖ్యంగా తెలుగు మీడియాని అయితే మొత్తం వదిలేశారని, ప్రాథమిక పాఠశాలకు అయితే ప్రధాన సబ్జెక్ట్ టీచర్లను అయితే పంపిస్తున్నారని, ఉన్నత పాఠశాలకు అయితే ప్రధాన ఉపాధ్యాయుడిని అయితే తీసేస్తున్నారని, అదేవిధంగా పీటీలను కూడా కేటాయించలేదని చెప్పేసి, ఇంకా అలాంటప్పుడు ఎందుకని చెప్పేసి ఇవన్నీ కూడా దీనిపై పునరాలోచన చేయాలని కోరుతున్నారన్నమాట. సో ఇది మన అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.